జననేత ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన మరణ వార్త వినిన వెంటనే కాలం ఒక్క క్షణం శ్వాసను కోల్పోయింది. జనం గుండెల్లో పెను తుపానులు చెలరేగాయి. నిరీక్షించిన తెలుగు వాళ్ళకి కన్నీటి సంద్రాలై ప్రవహిస్తున్నాయి. అనుకోని అఘాతం ఆంధ్రులను అనాథులుగా మిగిల్చింది. రైతులకు అన్నదాతై, పేదలకు పెన్నిదై, ఆరిపోతున్న జీవితాలకు ఆరోగ్యశ్రీ అయి సిరులను నింపిన చిరునవ్వుల జననేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు సుదూర తీరాలకు ప్రయాణమైపోతుంటే చరిత్ర మిగులుకున్న రేరాజు కథనం కన్నీటి దృశ్యాలకు సాక్ష్యం. పరుగులు తీసే పలు పార్టీలను, పలుకరించే ప్రజలను ప్రేమతో ఒక తాటిపై నడిపించి రాజనీతి అపర భగీరథుడు, తలపాక చుట్టుకొని తలవంచని వీరుడై 10 మంది కోసం కాలిబాటన నడిచి ప్రజలకు పూలబాటై పరిమళించిన మానవతకు మల్లెల సుగంధమై మమతవై తరలిపోతున్న మహావిష్ణువుగా నిన్ను ఎప్పటికీ కూడా మా యొక్క జీవితాలలో అలాగే కొలుస్తూ ఉంటామనేసి ప్రతి ఒక్క ఆంధ్రులు ఆ రోజు కన్నీటి విన్నపమై అందరూ కూడా అగాధాలకి లోనై అందరూ ఆ యొక్క కన్నీటి గాథకి ఎంత కష్టం వచ్చిందంటే ఆ రోజు ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగిన క్షణం అన్నమాట. జననేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కనిపించని సమయంలో అందరూ కూడా అప్పుడు ప్రజెంట్ వర్షం పడుతూ ఉందన్నమాట. ఆ వర్షం పడేటప్పుడు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, సో వర్షం పడుతుంది కదా, ప్రజెంట్ ఏమన్నా ఎక్కడన్నా ల్యాండింగ్ అయింటుందేమో హెలికాప్టర్ అనుకొని చాలామంది అనుకున్నారనమాట. సో కొన్ని గంటలైనా కూడా అతను కనపడలేదనమాట. సరే ఇంకా ఏమైంది ఇంకేమైందని తెలుసుకోవాలి అనుకున్నారు. కానీ ఫైనల్గా రెస్క్యూ టీం అక్కడికి వెళ్ళి హెలికాప్టర్తో గాలింపించింది. చాలా గంటల సమయం అలా గాలింపగా ఫైనల్గా ఒక వార్త అనేది బయటకు వచ్చింది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇంకా మనకి లేరు అనేసి. అది వినిన ప్రతి ఒక్క గుండె, ప్రతి ఒక్క చెవి కూడా వినిన మానవులు ప్రతి ఒక్కరూ కూడా దుఃఖముతో ఆలపించిన క్షణం అది. ఎందుకంటే తను కాళ్ళల్లో చెప్పులు లేకుండా పాదయాత్ర చేసి మనకి మల్లెపూలు లాంటి ఒక పూల బాటను వేసిన డాక్టర్ ప్రియతమ రాజశేఖర్ రెడ్డి గారు లేని క్షణం తలుచుకుంటేనే ఈనాటికి కూడా గుండెల్లో రైలు పరిగెడతాయి. ఎందుకంటే అతను తెచ్చిన ఆరోగ్య పథకం, అతను తెచ్చిన అంబులెన్స్ కానించి, అతను తెచ్చిన 1 రూపీ బియ్యం కానించి మొత్తం అన్నీ కూడా తలుచుకుంటూ ఉంటే కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేసి సంక్షోభానికి లోనవుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల యొక్క మనిషి ప్రియతమ రాజశేఖర్ రెడ్డి గారు, జననేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని కూడా చెప్పవచ్చు. అతను లేని ఈ యొక్క లోటును తీర్చడానికి మళ్ళీ అవతరించాడు తన తనయుడైన జగన్మోహన్ రెడ్డి. వస్తున్నాయి వస్తున్నాయి అదిగో జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయా అదిగో అనేసి 2019లో వచ్చి ఎన్నెన్నో పథకాలు మన ముందుకు తీసుకొని వచ్చి ఎన్నెన్నో ఇచ్చిన మాటలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి, యువత నేత, యంగ్ లీడర్ మన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి యొక్క తనయుడు అయిన విజయమ్మ తనయుడు అయిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దు బిడ్డ అయిన పులివెందుల పులి బిడ్డ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారని మనం అందరూ చెప్పవచ్చు. కానీ అతని యొక్క కుమారుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి ఒక్క అంశము కూడా ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు కూడా అతను తన తండ్రి ఎలా నడిచారో అలానే నడుస్తూ వెళ్తూ ఉన్నారు. ఇచ్చిన మాట తప్పడు, మడమ తిప్పడు అనేసి ఒక నీతి ఉంది అతనికి, అలాగనే వెళ్తూ ఉన్నాడనమాట. సో అతని నవ్వు ఒక చిరునవ్వు అసలు ఎంతలాగంటే కనుక ముత్యాలు జారిపడ్డా అంటూ ఉంటాయి అనేసి చాలామంది కూడా కవితల్లో కూడా రాసుకుని వచ్చారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిరునవ్వు అనమాట. ఏకజీవంగా అతనే మరీ కూడా పార్టీ పెట్టి జగన్మోహన్ రెడ్డి మరీ కూడా గెలిచాడంటే కానీ ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటాడు, ఎంతమంది అతన్ని తొక్కడానికి ట్రై చేసి ఉంటారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక సబ్జెక్ట్ మనం పాస్ కావాలంటే ఎలా చదువుతామో మనకి తెలిసింది. అలాగే ఇంత రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన పేరు ఇంతలాగా మారి మోగిపోతుందంటే కానీ ఇప్పటికీ ఓడిపోయిన 11 సీట్లే 11 సీట్లే అంటూ ఉంటారు. ఆ 11 సీట్లు కాదు, వెళ్తున్నప్పుడు జనాలు చూడండి, సముద్రాలు మనకి ఎప్పుడు కూడా చూసి ఉండం కొంతమంది, కానీ ఆ జనాలను చూస్తే మీకు అనిపిస్తుంది సముద్రాలు ఇంత ఉంటాయేమో అనేసి. అలాగ తరలి వస్తున్నారు. ఇప్పుడు కూడా జెడ్ సెక్యూరిటీ లేకపోయినా కూడా అతనికి అతని యొక్క పార్టీ నేతలే అతనికి రథం పట్టి ముందుకు తీసుకుపోతూ ఉంటారనమాట. ఒక్కటి మటుకు నిజం చెప్తూ ఉన్నాను, డాక్టర్ ప్రియతమ రాజశేఖర్ రెడ్డి లేని ఆ యొక్క సంఘటన మళ్ళీ కూడా మనకి గుర్తు లేకుండా అతను మనకి తీసుకువచ్చిన తన తనయుడైన జగన్మోహన్ రెడ్డి ఆ లోటుని భర్తీ చేశాడు. కానీ ఆరోగ్యశ్రీ ఆయనకు అత్యంత ఇష్టమైనది అనమాట. గుండె జబ్బు పిల్లలకు, వికలాంగులకు ఉచిత వైద్య సహాయం కావాలని ప్రజల సంఘాలు ఉద్యమాలు నేపథ్యంలో రూపొందించిన పథకం ఆరోగ్యశ్రీ అనేసి మనకి ఎవరికైనా తెలుసా? అంటే ఒక డిమాండ్ లేదా సవాలుకు స్పందించకపోతే కాన ఆ యొక్క ఇన్ని వేలు పైన దాటితే కన్నా ఆరోగ్యశ్రీ ఎంత ఎన్ని లక్షలైనా కూడా ఫ్రీగానే అనేసి కూడా పెట్టాడంటే కనుక, ఎందుకంటే అందరూ కూడా డబ్బులో పుట్టి ఉండరు అనమాట. సామాన్యులు ఉంటారు, చాలా పూర్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళు పెద్ద గుండె జబ్బులు వస్తే కనుక వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయని ఒక ఆలోచన విధానం అతన్ని చాలా కదిలించి వేసిందనమాట. అందుకనేసే ఆరోగ్య పథకం అనేది తీసుకొని వచ్చాడు. అతని యొక్క మాట్లాడే విధానం ఎవరు వచ్చినా, పెద్దవాళ్ళు వచ్చినా, చిన్నపిల్లలు వచ్చినా, ఎవరు లేని వాళ్ళు వచ్చినా కూడా అందరినీ కూడా ఒకే రకంగా అతను మాట్లాడేవారనమాట. వీరు పెద్ద వీరు చిన్న అనేసి ఎప్పుడు కూడా భేదాలు లేవు. అవే అంత మంచిగా ఉన్నాడు కాబట్టి అతను తొందరగా వెళ్ళిపోయాడు కూడా అని చెప్పవచ్చు.
మంచితనంగా ఉన్న వాళ్ళు ఎప్పటికైనా గుండెల్లో నిలబడిపోతారు. అతను వెళ్ళినా కూడా సాక్షాత్తుగా మన గుండెల్లో నిలిచిపోయి ఉంటారు. ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారిని లవ్ చేస్తూ ప్రేమ, అతని పైన ప్రేమ మీకు ఎంత మాత్రం ఉందనేసి ఈ వీడియో రూపంలో మీరు కామెంట్ రూపంలో పెట్టండి అనమాట. ఎందుకంటే అతను వెళ్ళినా కూడా అతని విగ్రహాలు మనకి ఈనాటికి కాదు, తరతరాలకు కూడా అలాగే నిలిచిపోతాయి, కీర్తింపబడుతూ ఉంటాయన్నమాట. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయ హో, జయ హో, జయ హో. ఇప్పుడు మనకి ఉన్నది ఒకే ఒక్కరు, అతను ఎవరో మీకు అందరికీ తెలుసు. సిద్ధమేనా అనేసి ఒక్క ఒక పదంతో ప్రజల అందరిలోనూ చైతన్యం నింపిన ఏకైక ధీరుడు జగన్మోహన్ రెడ్డి గారు.